మనుష్యాణాం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయేత్ యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః. వేలాది జనులలో ఏ ఒక్కడో జ్ఞానసిద్ధి కొరకు ప్రయత్నం చేస్తాడు. అలా ప్రయత్నం చేసిన వారిలో ఒకానొకడు మాత్రమే యథార్థముగా తెలుసుకోగలుగుతాడు. ఏమిటి యథార్థముగా తెలుసుకోగలుగుతాడు? సత్యమేది, అసత్యమేది, జీవాత్మ ఏది, పరమాత్మ ఏది, అసలు పరమాత్మ ఉండే స్థానం ఏది, జీవాత్మ ఉండే స్థానం ఏది, జీవాత్మ ఉండే స్థానం నుండి పరమాత్మ ఉండే స్థానానికి ఎలా వెళ్ళాలి, ఆ పరమాత్మను ఎలా కలుసుకోవాలి, ఆ పరమాత్మను ఎలా తెలుసుకోవాలి, ఆ పరమాత్మలో ఎలా ఐక్యం కావాలి అన్నది తెలుసుకోవాలి. అలా తెలుసుకోగలిగిన వాడే నిజంగా సాధనలో ఉత్తీర్ణత పొందుతాడు. వాడికే ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఏదో నేర్చుకున్నాం కదా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు.